జై సాయిరామ్. బాబాకు సంబంధించినటువంటి జననము, 2 తల్లిదండ్రులు, 3 బాల్యము, 4 గురువు, 5 జన్మస్థలం, 6 కులగోత్రాలు. ఈ 6 విషయాలు లోకానికి తెలియకూడదు అనేది దైవ శాసనం అండి, గుర్తుపెట్టుకోండి. ఇది దైవ రహస్యం. అందుకే బాబాగారు వారి గురించి భక్తులు ఎన్నిసార్లు ప్రశ్నించినా, బాబా ఎప్పుడు పుట్టారు, మీ బర్త్డే డేట్ ఏంటి, <laughs> ఎక్కడ పుట్టారు, మీ బాల్యం ఎలా గడిచింది, మీ గురువు ఎవరు, మీ జన్మస్థలం ఏంటి అని ఎన్నో ప్రశ్నలు వేశారు. ఏ ఒక్కరికి ఆ దైవ రహస్యాన్ని చెప్పనే లేదు. ఎంతోమంది భక్తులు ఎన్నో రకాలుగా తెలుసుకోవాలని ప్రయత్నించినా వారు ఏమీ తెలుసుకోలేకపోయారు. ఇది సత్యమండి. ఇప్పటికీ ఎంతోమంది తెలుసుకోవడానికి పరిశోధన చేస్తూనే ఉన్నారు, వారు కూడా తెలుసుకోలేకపోతున్నారు. భవిష్యత్తులో కూడా దాన్ని గ్రహించలేరు. ఇది సత్యం. అంతేకాకుండా బాబాగారిని ప్రత్యక్షంగా సేవించినటువంటి, అంటే బాబాగారు ఉండగా బాబాతో ఉన్నటువంటి హేమాడ్ పంత్, సచరిత్ర రాసిన హేమాడ్ పంత్, అలాగే దాసగణు మహారాజు, స్వామి శరణానంద, అలాగే ఉపాసని బాబా మొదలగు వారు కూడా ఈ 6 విషయాల గురించి ఏమీ ప్రస్తావించలేదు. బాబా గారికి దగ్గరగా అత్యంత సన్నిహితంగా ఉన్న ఈ భక్తులు కూడా బాబా గురించి ఏం చెప్పలేదటండి. మేము కూడా గ్రహించలేకపోయాము, తెలుసుకోలేకపోయామని చెప్పారు. ఎందుకు తెలుసుకోలేకపోయారు, ఎందుకు బాబా గారు వాటిని ప్రస్తావించలేదు అని అంటే ఇది దైవ రహస్యం అంతే. ధ్యానంలో కూర్చొని అనుభవంతో ప్రత్యక్షంగా చూసినట్లు, బాబాగారిని ప్రత్యక్షంగా సేవించి స్వయంగా గ్రహించినట్లు కొంతమంది భక్తులు రచయితలు పై 6 విషయాల గురించి చాలా చిత్ర విచిత్రంగా రాశారండి. ఎవరు బుద్ధికి తోచినట్లు వాళ్ళు రచన చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇవన్నీ బాబా ఆగ్రహానికి గురయ్యే పనులేనండి అవన్నీ. భక్తులు వీటిని నమ్మకూడదు దయచేసి. కారణం, ఇవన్నీ చెప్పిన వారు వ్రాసిన వారి భ్రమలు మాత్రమే కానీ ఇవి సత్యాలు కాదు. దాసగణు కూడా తన హరికథలో బాబా గురించి చెప్పాలని, సాయి నుండి సమాచారం తెలుసుకోవాలని శత విధాలుగా ప్రయత్నించాడండి. కానీ బాబా ఏం చెప్పలేదండి. గత్యంతరం లేక తానే ఒక కథ అల్లాడు అని, అది తన బుద్ధితో ఊహించి స్వయంగా అల్లిందే కానీ బాబా గారు నాకు ప్రత్యక్షంగా అలా చెప్పలేదని దాసగణు మహారాజు స్వయంగా తాను రచించిన గ్రంథంలో చెప్పడం జరిగిందనమాట. అది ఎవరైతే ఈ 6 విషయాల గురించి పరిశోధన చేస్తారో వారు ఖచ్చితంగా బాబా ఆగ్రహానికి గురవుతారండి. ఎందుకంటే బాబా గారికి చెప్పాలని లేదు. ఎందుకు చెప్పాలని లేదు అని అంటే, అది చెప్తే ఏమండి, ఇప్పుడు పలానా కులంలో పుట్టారనుకోండి, బ్రాహ్మణ కులం అంటారు, లేదా శూద్రులు అంటారు, రాజులు అంటారు, యాదవులు అంటారు. ఏదో కులంలో పుట్టారో తెలిస్తే నా కులపు దేవుడు అనుకుంటాం. అంటే ఒక కులానికి పరిమితం చేసేస్తారు. పలానా మతం అని తెలిస్తే ఒక మతానికి పరిమితం చేసేస్తారు. అందుకే కులానికి మతానికి అతీతంగా బాబా గారు జీవించారండి. బాబా నీ కులం ఏమిటి అంటే చెప్పలేదు, మతం ఏమిటి అంటే మతం కూడా తెలియదండి. అల్లా మాలిక్ అన్నాడని ముస్లిం అని అన్నారు, లేదా ఫకీర్ వేషధారుల్లో ఉన్నారని ముస్లిం అన్నారు, ఏదో పాడుపడిపోయిన మసీదులో ఉన్నాడు అని చెప్పేసి ముస్లిం అని అన్నారు. అలాగనుకుంటే ముస్లిం అని అయితే మరి ఆయన హిందువు అని చెప్పే ఆధారాలు లక్షలు ఉన్నాయి. 2-3 విషయాలు నువ్వు ముస్లిం అని చెప్తే ఆయన ముస్లిం కాదు హిందువు అని చెప్పడానికి బోలెడు ఆధారాలు ఉన్నాయి. ఎందుకనంటే ఆయన గంటలు మసీదులో పెట్టించాడండి. అంత ఎందుకంటే మొదట పాడుపడిపోయినటువంటి ఆ భవనంలోకి వచ్చినప్పుడే బాబా గారు ఏం పెట్టారు, మసీదు అని అనుకుంటున్నారని అక్కడ ద్వారకామాయి అని పెట్టారండి. పాడుపడిపోయిన మసీదులోకి వచ్చేటప్పటికి మసీదు మసీదు అని అందరూ అంటున్నారు. బాబాగారు ద్వారకామాయి నామకరణం చేశారు. గంటలు పెట్టారు, అలాగే నిత్యాగ్నిహోత్రం వెలిగించారు, తులసికోట స్థాపించారు. అలాగే హిందువులు ఏ విధంగా చేస్తారో అలా పాదపూజలు హిందూ శాస్త్ర ప్రకారం చేయించుకున్నారు, హారతులు హిందూ శాస్త్ర ప్రకారమే చేయించారు. అలాగే అక్కడ నిత్యము కూడా రామాయణాది, భగవద్గీత, భాగవత, భారత సద్గ్రంథాలు అక్కడ ప్రవచనాలు జరిగేవి. వాళ్ళ గ్రంథాలను పారాయణ చేయమని చెప్పారు. చివరికి బాబా గారు కూడా చనిపోయేటప్పుడు అందరికీ ఆదర్శంగా ఉండాలి, తమకు అవసరం లేకపోయినా ఈ రామ విజయం చదివించుకొని 2 సార్లు విన్నారు. అందరికీ హిందువుల దైవములైనటువంటి రాముడుగా దర్శనమిచ్చారు, కృష్ణుడిగా దర్శనమిచ్చారు, అమ్మవారిగా దర్శనమిచ్చారు, వినాయకుడుగా, ఆంజనేయ స్వామిగా, శివుడుగా దర్శనమిచ్చారు బాబాగారు. అలాగే హిందూ దేవాలయాలన్నింటినీ మరమ్మతులు చేయించారు అప్పుడు ఆ కాలంలో. ఎన్ని చేశారండి. ఒక వ్యక్తిని ముస్లింగా మారిస్తే నీ అబ్బను మార్చుకున్నావట, అలా ఎప్పుడూ చేయొద్దు అన్నారు. ఇలా ఎన్ని ఆధారాలు ఉన్నాయండి ఆయన హిందువు అని చెప్పడానికి, ముస్లిం కాదు అని చెప్పడానికి. కాబట్టి ఆయన హిందువా అంటే హిందువు కాదు, ముస్లిమా అంటే ముస్లిం కాదు, ఎవరు ఆయన అంటే ఆయన అన్నాడు, బాబా అంటే ద్వారకామాయిలో కూర్చున్న 5.5 అడుగుల శరీరం అని అనుకుంటున్నావు నువ్వు, కాదు, నేను అంతటా వ్యాపించి ఉన్నాను. కాశీ, రామేశ్వరం, గయా, తిరుపతి అన్ని క్షేత్రాలు అంతటా ఆవరించి ఉన్నాను నేను. నేను లేని చోటంటూ లేదు. ఎవరైతే బాబా ఈ ద్వారకామాయిలో ఉన్నారని తెలుసుకుంటారో, ద్వారకామాయిలో మాత్రమే ఉన్నారని అనుకుంటారో వాళ్ళు నిజంగా నన్ను గ్రహించలేదని తెలుసుకో. నేను దేహము కాదు, దేహంలో ఉన్న చైతన్య శక్తినే నేను అన్నాడు. అనటమే కాదండి, అనటం ఎవరైనా అంటారండి, నిరూపించాలిగా.
నేను అంటాను, అంటే అయిపోతానా? కానీ బాబా గారి అనుభవం ద్వారా ఇచ్చారండి. ఒక ఎద్దుని కసాయివాడు ముంగిట్లో కట్టేస్తే నన్ను కట్టేశారు, విడిపించు అన్నారు. మీరేమంటారు? నేనేమంటాను? ఎద్దుని కసాయివాడు ముంగిట్లో కట్టేశారా అంటాం. కానీ బాబా ఏమన్నారు? రే నన్ను కట్టేశారు, నేను అక్కడ ఉండలేకపోతున్నాను, నన్ను వచ్చి విడిపించు అన్నారు బాబా. అంటే అర్థం ఏంటి? ఆ యొక్క ఎద్దు శరీరంలో చైతన్య శక్తియే బాబా. ఈయనకు ఇక్కడ ద్వారకామాయిలో ఒక దేహం ఉంది, అది ఆయన దేహమే. అలాగే కుక్కకు రొట్టె వేసి ఆ ఆలయానికి వచ్చినప్పుడు ద్వారకామాయికి, అమ్మా నా ఆకలి తీర్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇలానే ఎప్పుడు చెయ్యి అన్నారు. ఏంటి బాబా ఈ వేళకోళం, నీకోసం రొట్టె తీసుకుని వస్తే ఇప్పుడు తినేసానంటావు ఏంటంటే, నువ్వు రొట్టెలు చేసేటప్పుడు నీ దగ్గరికి ఒక కుక్క వచ్చింది కదా, నల్ల కుక్క. అవును బాబా. వచ్చినప్పుడు అది ఆత్రంగా చూస్తుంటే ఒక రొట్టె ముక్క విసిరావు కదా. అవును, నేను తిన్నాను అన్నాడు. అంటే ఆ దేహములో ఉన్న చైతన్య శక్తియే బాబా. అంటే ఆ దేహం కూడా బాబాదే. అలాగే ఒకడు పెరుగు, పుల్ల పెరుగు తినకూడదు అని అంటే తింటుంటే, తింటే అనారోగ్యం చేస్తుంది పాపం, అతను ఇబ్బంది పడతాడు, అతడి కుటుంబం బాధపడుతుంది, అతని వల్ల తినకుండా ఉండలేకపోతున్నాడు అని సాక్షాత్తు పిల్లి రూపంలో, అంటే పిల్లిలోనే బాబా ఉన్నాడు, ప్రత్యేకించి పిల్లి రూపంలో వెళ్ళలేదు. మరి నేను వెళ్ళాను, తినకుండా ఆపాలని చూశాను, కానీ నన్ను కర్రతో కొట్టాడు, పుల్ల పెరుగు తిని చావాలని చూస్తున్నాడు అని చెప్పారు బాబా గారు. అంటే అందులో ఉన్న చైతన్య శక్తి బాబాయే. ఒక ఫోటోకి దండ వేస్తే నాకు వేశావు అన్నాడు. 3 సంవత్సరాల క్రితం నాకు నమస్కారం చేశావు అన్నాడు. ఎలా చేశానంటే ఫోటోకి నమస్కరించాను అన్నాడు. అంటే నమస్కరిస్తే బాబాకు నమస్కరించినట్టే. విగ్రహానికి నైవేద్యం పెడితే నాకు పెట్టావు, ఇదిగో ఈరోజు పెట్టలేదు, నేను ఖాళీ చేతులతో తిరిగి వచ్చాను అని అన్నాడు. కాబట్టి ఇటు జడము అజడము చరాచరములు అన్నీ నేనే అని బాబా గారు నిరూపించారు. అలాగే ద్వారకామాయిలో బాబా గారిని సేవిద్దామని వస్తే ప్రారంభంలో ముస్లింలు రానివ్వకపోతే బాబా అతన్ని కొడతారు. ఎక్కబోతుంటే కొడుతుంటే బాబా మీద వాతలు వాళ్తాయి అన్నమాట, వాతలు పడతాయి. అదేంటి ఇట్లా జరుగుతుంది అని అంటే ప్రతి దేహంలో నేనే ఉన్నాను అన్నాడు బాబా. కాబట్టి ఇట్లా అనుభవంతో బాబా చెప్పాడు, ఊరికే మాటలు చెప్పడం కాదు. ఎవరో ఎక్కడో ధ్యానం చేసుకుంటే మచ్చింద్రగట్కి వెళ్ళి ధ్యానం చేయి, అక్కడ కూడా నేనున్నానని తెలుసుకుంటావు అన్నాడు. అక్కడికి వెళ్ళి ధ్యానం చేస్తుంటే ఒకసారి బాబాగారు సజీవంగా దర్శనమిచ్చారు, ఓ బాబాగారు ఇక్కడ కూడా ఉన్నారని. అలా చాలామందికి బాబా ద్వారకామాయిలు ఉంటేనే ఎంతోమందికి ఒకే సమయంలో ఎంతోమందికి దర్శనమిచ్చారు. బాబా అన్ని చోట్ల ఉన్నాడు, అన్నిటిలో ఉన్నాడు అని బాబా చెప్పాడు. కాబట్టి బాబా ఎవరు? హిందువా? కాదు. ముస్లిమా? కాదు. మరి ఎవరు? క్రిస్టియనా? కాదు. అసలు దేహమే కాదురా నాయనా అంటుంటే ఇంకా దేహం కాని వాడికి కులం ఏంటి, మతం ఏంటి, గోత్రం ఏంటి? మతి లేకపోతే దేహమే లేదు ఆయనకి. దేహానికి అతీతమైన పరబ్రహ్మ చైతన్య శక్తియే బాబా. అది అంతటా ఉంది, అన్నిటిలోనూ ఉంది. అది ఒక్కటే అన్ని రూపాల్లో ఉంది, అన్ని దేహాలుగా ఉంది, అన్ని దేహాలలో ఉంది. కాబట్టి చైతన్య శక్తియే బాబా. ఆ చైతన్య శక్తినే ఉపనిషత్తులు ఏమన్నాయి?
దైవం, బాబాగారు దైవం కాదంటారండి. ఈ లక్షణాలన్నీ ఎవరికి? బాబాగారు సర్వవ్యాపకుడు, అంతటా వ్యాపించి ఉన్నానని నిరూపించాడు. అలాగే బాబా సర్వజ్ఞుడు, అన్నీ ఆయనకు తెలుసు. ఎవరి మనసులో ఏముందో చెప్పాడు, ఎక్కడేం జరుగుతుందో చెప్పాడు. సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వసమర్థుడు, ఏదైనా చేయగలుగుతాడు, క్షణాల్లో మోక్షాన్ని ఇస్తాడు, ముల్లోకాలు చూపిస్తాడు. అలాగే పరమ వైరాగ్య పురుషుడు, చావు కూడా తన చేతుల్లో అధీనంలో ఉంచుకున్నవాడు. భగవంతుడి లక్షణాలు ఉపనిషత్తులు చెప్పావండి, భగవంతుడి లక్షణాలు ఇవన్నీ. కాబట్టి సాక్షాత్ అని భగవంతుడే. భగవంతుడు అంటే మళ్ళీ ఒక రూపం తీసుకొచ్చారు, కానీ భగవంతుడు అంటే ఆయన దేహము పేరు లేని ఒక చైతన్య శక్తియే. ఆ చైతన్య శక్తినే వేదం ఏమంది అంటే శివ అంది. పుంలింగం చేర్చి శివుడు అంటున్నాం. అంటే దేహము పేరు తీసేస్తే ఏ చైతన్య శక్తి మిగిలిందో అదే శివుడు. ఆ శివుడే బాబా. బాబా గారు అన్నారు, ఒరే నీ బాబా తెలియాలి అంటే నీ పేరుని, నీ యొక్క రూపాన్ని అంటే దేహాన్ని తీసేస్తే నీ లోపల ఏది ఉందో అదే నేనురా, అదే నిజమైన షిరిడి సాయిబాబా అన్నారు. మరి మన పేరు మన దేహాన్ని తీసేస్తే మిగిలేది చైతన్య శక్తియే. యంత్రంలో విద్యుత్ శక్తి ఉన్నట్టు మనలో చైతన్య శక్తి ఉంది, అందులోనే ఆనందం ఉంది, శాంతి ఉంది, తృప్తి ఉంది, శక్తి ఉంది, అదే బాబా. కాబట్టి అనుభవంతో చెప్పాడు బాబా. కాబట్టి బాబా సాక్షాత్ భగవత్ స్వరూపము, చైతన్య శక్తి అనేటువంటి సాక్షాత్తు శివస్వరూపము. ఇంకా ఆయన కులం ఏంటి, గోత్రం ఏంటి? చైతన్య శక్తికి పరబ్రహ్మానికి కులం ఏంటిరా నాయన, గోత్రం ఏంటి, మతం ఏంటి అసలు? అందుకే ఈ మతాల్లో కులాల్లో అయినా ఇరుక్కోవాలని చూడలేదు, అందరికీ అందుబాటులో ఉండాలి, సర్వమానవాళికి ఆయన అందుబాటులో ఉండాలి, అందరినీ అనుగ్రహించాలి అని బాబాగారు ఏ కులానికి మతానికి అంటకుండా సాక్షాత్తు శివస్వరూపులుగానే ఉన్నారు, ఇప్పుడు దేహదారిగా లేరు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. దయచేసి ఆయన పరబ్రహ్మంగానే అంతటా ఉన్న ఆయన్ని చూద్దాం, అన్నిటిలో ఉన్న ఆయన చూద్దాం. మనలో కూడా చైతన్య శక్తిగా ఉన్నాడు బాబా అంటే చైతన్య శక్తి అని మనం తెలుసుకున్నాం. కాబట్టి ఇంకా ఆయన కులగోత్రాలతో మనకు అవసరం లేదు, ఆయన పుట్టుకతో మనకు అవసరం లేదు, ఇంకా తల్లిదండ్రులు, బాల్యము, గురువు, జన్మస్థలంతో మనకు అవసరం లేదు. ఆయన అంతటా ఉన్నప్పుడు ఇంకా ఆయనకి <laughs> జన్మస్థలం ఏంటి, ఆయన పుట్టుకేంటి, కులగోత్రాలు మనకి ఎందుకండి? కాబట్టి బాబా గారికి అది ఇష్టం లేదు, ఇందుకే. కాబట్టి ఈ సత్యాన్ని తెలుసుకొని బాబాని సేవించండి. ఖచ్చితంగా బాబా అనుగ్రహం తొందరగా మనకు కలుగుతుంది. చాలా సంతోషిస్తాడు, మన అనుకున్న కోరికలు కూడా నెరవేరుస్తాడు.